అందరికీ నమస్కారం, welcome back to Raji kitchen And vlogs అండి. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ నేను లాస్ట్ టైం వీడియో చేశాను కదండి భీమవరంలో సారధి ఎలక్ట్రానిక్స్. మళ్ళా షాప్ దగ్గర అయితే మళ్ళీ వచ్చాను. ఎందుకంటే అప్పుడున్న ఆఫర్స్ కంటే ఇంకా బెస్ట్ ఆఫర్స్ తో ఈ సమ్మర్ లో మన ముందుకు అనేది సారధి ఎలక్ట్రానిక్స్ వారు వచ్చారు. సో దానికోసం మన వీడియో అయితే చేశాను. సో అవేంటి అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాము. హలో సార్, నమస్తే అండి.
నమస్తే మేడం.
అంటే ఇప్పుడు లాస్ట్ టైం మనం వీడియో చేసాం కదండి, రెస్పాన్స్ ఎలా ఉంది?
అవును అవును
అండ్ ఈ సమ్మర్ లో ఇంకా అవి కాకుండా ఇంకా ఏమైనా స్పెషల్ ఆఫర్స్ ఏమన్నా ఉంటే మా ఆడియన్స్ తెలియజేస్తారని.
తప్పకుండానండి. వ్యూవర్స్ అందరికీ నమస్తే. మనం లాస్ట్ టైం వీడియో చేసాం. ఆ వీడియో రెస్పాన్స్ చాలా బాగుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా మంది ఫోన్ చేసి మేడం గారి ద్వారా అడిగారు. మనం ఎప్పుడు కూడా three sixty five days offers ఇస్తామండి. ఇప్పుడైతే ఇంకా ఎక్స్క్లూజివ్గా సమ్మర్ కాబట్టి మనం కూలర్స్, ఫ్రిడ్జెస్, ఏసీల మీద స్పెషల్ డిస్కౌంట్ అనేది నడుస్తుంది. రెండు మీకు ఆఫర్ ఆఫర్స్ అనేవి ఒకటి ఒకటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్మాల్ కూలర్, పర్సనల్ కూలర్ ఎవరికైనా కావాలనుకుంటే ఇవన్నీ కూడా బ్రాండెడ్ కూలర్స్. వీటికి ఐస్ చాంబర్ కూడా వస్తుంది. పైన ఇలా ఐస్ వేసుకోవచ్చు అండి మనం, ఐస్ చాంబర్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి five thousand below madam, five thousand below, five thousand లోపలనే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో మనం బ్రాండెడ్ కూలర్స్.
Five thousand below
ఎన్ star ఇది ఐస్ చాంబర్ వస్తుంది.
brand
పర్సనల్ ఎయిర్ కూలర్ చాలా బాగుంటుంది. With brand warranty, company warranty one year వస్తుంది.
okay
కేవలం ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి కూలర్లు అనేది మనం ఇస్తా ఉన్నాం.
four thousand five hundred,
four thousand five హండ్రెడ్కి. ఎవరికైనా బాగా తక్కువలో కూలర్ కావాలంటే ఇది బెస్ట్ ఆఫర్ అండి. Three thousand three థౌసండ్కే air cooler మన దగ్గర.
three thousand,
త్రీ థౌసండ్కే ఎయిర్ కూలర్ స్టార్టింగ్ ఉంటుందండి. మీకు లేదు చిన్న కూలర్ కాదండి, మాకు పెద్ద కూలర్ కావాలనుకుంటే కనుక మనకి ఫైవ్ ఫోర్ థౌసండ్ అండి. దానికన్నా Best, కొంచెం సైజు పెద్దది ఉంటుంది.
four thousand. Okay
ఇది హనీ కాంబో ప్యాడ్స్ వస్తుందండి.
okay okay
ఇలా హనీ కాంబో ప్యాడ్స్ వస్తాయి. motor కూడా హై స్పీడ్ మోటార్ వస్తుంది, త్రీ స్పీడ్ మోటార్ వస్తుంది. Four thousand madam.
four thousand,
దీనికన్నా ఇంక కొంచెం పెద్దది కావాలనుకుంటే five thousand.
five thousand.
Five థౌసండ్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మేడం.
Okay
five థౌసండ్లో ఇది ఒక మోడల్ ఉంది, ఫైవ్ థౌసండ్లో ఇది ఒక మోడల్ ఉంది, five థౌసండ్లో ఇది ఒక మోడల్ ఉంది, ఫైవ్ థౌసండ్లో ఇది కూడా అంతే, ఇది కూడా ఫైవ్ థౌసండ్.
okay
ఇవన్నీ కూడా ఫైవ్ థౌసండ్లో మోడల్స్. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. కూలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి.
models.
ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది, డబుల్ బ్లోయర్. ఎవరైనా ఏసీ కన్నా ఏసీ ఎఫర్ట్ చేయలేం, ఏసీ లాగా కూలింగ్ కావాలి మాకు, మోడల్ బాగోవాలి, ఎయిర్ త్రోయింగ్ ఎక్కువ ఉండాలనుకుంటే రేక్ షెడ్లో వాటిలో వాడడానికి చాలా బాగుంటుంది. బ్రాండెడ్ కూలర్స్ కూడా ఉంటాయి. ఎయిటీ లీటర్స్ ఇది, క్రాంప్టన్లో ఫిఫ్టీ లీటర్స్ ఇది, క్రాంప్టన్లో మనకి టవర్ మోడల్ ఇది థర్టీ ఫోర్ లీటర్స్ వస్తుంది, ట్వంటీ ఫోర్ లీటర్స్.
Okay
క్రాంప్టన్లో sixty litres, forty five litres. ఏమైనా ఈవెంట్స్ చేసుకున్న వాళ్ళకి మంచి మోడల్ ఇది.
okay
ట్రాన్స్పోర్ట్లో కూడా ఇదేం డ్యామేజ్ కాదు. ఇవన్నీ కూడా సీలింగ్ ఫ్యాన్స్ అండి. సీలింగ్ ఫ్యాన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అవి కూడా మనం చాలా తక్కువ రేట్లు ఇస్తూ ఉంటాం. గ్లాస్ మోడల్ అనేది వచ్చిందండి. సింగిల్ డోర్లోని డబుల్ డోర్లో కూడా గ్లాస్ మోడల్ అని వచ్చింది. ఈ మోడల్ అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్ మేడం.
okay
మనకి చాలా అఫోర్డబుల్ రేట్లో వస్తాయి. గ్లాస్ మోడల్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, అలాగే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సింగిల్ డోర్లో మోడల్స్ అండి. త్రీ స్టార్, ఫోర్ స్టార్, ఇలా ఫైవ్ స్టార్. ఈ మోడల్ అయితే లేటెస్ట్ అండి. త్రీ ఈ మోడల్ అయితే లేటెస్ట్ మోడల్ అండి. ఇది మనకి ఈ డిజైన్ కూడా కొత్తగా వచ్చింది మీకు. డోర్ వచ్చేసరికి గ్లాస్ డోర్ అనమాట. చాలా బాగుంటుంది. ఫైవ్ స్టార్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువ ఉంటుంది మేడం.
ఓకే.
సంవత్సరానికి వన్ థర్టీ ఫైవ్ యూనిట్స్ కాదు. మార్కెట్లో ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు ఉండే ఫ్రిడ్జ్ మనం కేవలం పద్దెనిమిది వేలకి ఇస్తున్నాం అండి. Five star two thirty litres.
Okay.
అలాగే దీంట్లోనే గ్లాస్ మోడల్ ఉంది. ఇది ఒక ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా three star model, three star.
Taste.
ఇలాగే దీంట్లో కూడా మనకి సింగిల్ డోర్లో మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సింగిల్ డోర్ ఫ్రిడ్జెస్. ఇవన్నీ కూడా సింగిల్ డోర్ ఫ్రిడ్జెస్. దీంతో పాటుగా మన దగ్గర ఈ పక్కన కూడా ఉంది చూడండి. ఇవి కూడా వేరే మోడల్స్. ఇదంతా కూడా different different models, different different patterns. ఇవన్నీ కూడా సింగిల్ డోర్ మోడల్స్. ఇవన్నీ సింగిల్ డోర్స్.
సమ్మర్‌కి ఇంకా స్పె నేను లాస్ట్ టైమ్ చేసినప్పుడు కంటే ఇప్పుడు ఇంకా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి?
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి మేడం మన దగ్గర.
ఆఫర్స్ మారుతూ ఉంటాయి.
అందుకనే మనం క్యాట్లాగ్ కానీ లేకపోతే ఏదైనా బుక్ లాగా అలా మనం పబ్లిష్ చేయలేకపోతూ ఉంటాం.
మెయింటైన్ చేయండి. ఓకే.
ఈ ఇప్పుడున్న స్టాక్ మరలా ఒక టూ త్రీ డేస్కి మరలా మారిపోతూ ఉంటుంది.
ఉండదు.
ఇప్పుడున్నది మరలా నెక్స్ట్ స్టాక్ లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అలా అనమాట మారిపోతూ ఉంటాయి.
ఉండకపోవచ్చు.
థర్టీ ఫార్టీ పర్సెంట్ అన్ని గ్లాస్ మోడల్స్ వచ్చాయి.
Glass model.
ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ అండి.
ఓకే.
దీంతో పాటుగా మనకి డబుల్ డోర్లు అన్ని తెలుసు కదా మీకు. ఇరవై వేల నుంచే మన దగ్గర డబుల్ డోర్ ఉంటుంది.
తెలుసండి. ఓకే.
ట్వంటీ ఎంత మంచి fridge, two sixty five litres.
థౌసండ్ నుంచి డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఆ! Okay.
మనకి ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి ట్వంటీ థౌసండ్, ఇరవై వేలకి మనం డబుల్ డోర్ ఇస్తున్నాం.
ట్వంటీ. ఓకే.
సీల్ ప్యాక్ వస్తుంది మనకి, స్పేషియస్గా ఉంటుంది.
చాలా స్పేస్‌ఫుల్‌గా ఉంది.
సైజ్ మంచి సైజు. ట్వంటీ థౌసండ్ నుంచి మన దగ్గర డబుల్ డోర్ అనేది ఉంటుంది. మార్కెట్లో ఇదే ఫ్రిడ్జ్ ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు ఉంటుంది.
ఆహా!
ఇవన్నీ కూడా ట్వంటీ థౌసండ్ నుంచి వస్తాయి. మనకి ఏమైనా కన్వర్టబుల్ కావాలంటే ట్వంటీ టూ ఆ రేంజ్లో పడుతుందండి.
ఆ!
ఇది మనం డీప్ ఫ్రిడ్జ్ కూడా మామూలు ఫ్రిడ్జ్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఓకే. కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా Convertible fridges.
హ్మ్.
దీంట్లో రకరకాల మోడల్స్ ఉంటాయండి. ఇదంతా కూడా కన్వర్టబుల్. లాస్ట్ టైం చూసాం కదా, ఇవన్నీ ప్రీమియం మోడల్స్. ఎవరికైనా డయాస్ మోడల్స్ అవి కావాలంటే కనుక ఇవన్నీ డయాస్ మోడల్స్.
ప్రీమియం మోడల్. అవును.
మన దగ్గర ఇది కాకుండా స్టాక్ మరలా గొడౌన్స్లో అదే ఉంటుందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను.
Okay. Okay.
ఇవి సీజన్ కాబట్టి మనం ఏం చేస్తామంటే ఎక్కువ ఎలక్ట్రానిక్స్ మీద ఫోకస్ చేస్తున్నాం.
Okay.
ఇవన్నీ ఫ్రిడ్జెస్ అండి.
Okay.
ఇవన్నీ మొన్నే వచ్చాయి. ఇవన్నీ కూడా latest model fridges, single door fridges ఇవన్నీ కూడా.
Okay.
ఇదంతా కూడా ఇది రాక్వెల్.
ఆహా!
ఎవరైనా కూల్ డ్రింక్స్ పెట్టుకోవడానికి మాకు డిస్ప్లే బయటికి కనిపించాలంటారు కదా షాప్స్, డిస్ప్లే బయటికి కనిపించే మోడల్స్ ఇవి కూడా మనం చాలా డిస్కౌంట్లు ఇస్తాం.
ఓకే. అవునవునవును. ఆహా!
మార్కెట్లో రాక్వెల్ త్రీ ఫిఫ్టీ లీటర్స్ వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంది.
ఓకే అండి.
మనం twenty four thousand ఇస్తాం.
Twenty four thousand.
Twenty four థౌసండ్కి ఇస్తాం. థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది మార్కెట్లో. దీంతో పాటుగా మీకు తెలుసు మన దగ్గర ఫర్నిచర్ ఉంటుంది.
అవును.
ఇవన్నీ కూడా dining table models, dining tables మన దగ్గర పన్నెండు వేలు పదమూడు వేలకి ఇచ్చేస్తాం మేడం.
dining table ఇది ఎంత ఉంటుంది? అంటే లాస్ట్ టైమ్ చూ పన్నె
ట్వెల్వ్ థౌసండ్ థర్టీన్ థౌసండ్లో ఇవి ఎవరికైనా కంజెస్టెడ్గా ఉంటుంది చూసారా ప్లేస్.
ప్లేస్. హ్మ్.
ఈ చైర్స్ అనేవి మనకు కావాల్సినప్పుడు ఇలా బయటికి తీసుకోవచ్చు, ఓపెన్ చేసుకుని.
ఓపెన్ చేసి
ఒక అవసరం లేనప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు, లోపలికి వెళ్ళిపోతాయండి చైర్స్ కంప్లీట్.
ఫోల్డ్ చేసి పెట్టేసుకో. ట్వెల్వ్ థౌసండ్ అలా ఉంది.
ట్వెల్వ్ థౌసండ్లోనే మేము ఇలాంటి డైనింగ్ టేబుల్ ఇవ్వగలుగుతున్నాం.
అవును.
మార్కెట్లో అయితే ఇదే eighteen thousand nineteen thousand ఉంటుంది.
ఎయిటీన్ థౌసండ్ అలా ఉంది.
దాంతోపాటు ఇప్పుడు ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అండి.
ఓకే.
ఆ, ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ మేడం.
థర్టీన్.
ఇంత స్పేషియస్ గా ఉంటుంది.
స్పేషియస్.
చైర్స్ లో కూడా మనకి చాలా వేరియేషన్స్ ఉంటాయి.
అవునవును.
ఆ, ఈ చైర్ ఇస్తాం మనం, ఈ చైర్ కూడా ఇస్తాం, ఆ చైర్ కూడా ఇస్తాం.
అవును.
మూడు చైర్లు ఏ చైర్ అయినా కానీ మీకు కాంబో కింద ఇస్తాం అండి.
Okay. Okay.
Chairs తో పాటుగా పదమూడు వేలు.
Okay. Last time వచ్చిన లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం ఏసీల కోసం పెద్ద ఫోకస్ చేయలేదు, జస్ట్ ఒక చిన్న బిట్ చూసాం.
ఇవన్నీ కూడా ఆ, ఆ, చేయలేదు. అవును అవును అవును. యాక్చువల్గా ఇవన్నీ కూడా వాల్ఫుల్ లో five star madam.
Okay.
Whirlpool five star ఏసీకి ఇప్పుడు ఆఫర్ నడుస్తుందండి. ఏ ఏసీకైనా ఈ సంవత్సరం పదిహేను వందలు ఇన్స్టలేషన్ ఛార్జెస్. మీకు వాల్ఫుల్ ఫైవ్ స్టార్ ఏసీకి వచ్చేసరికి ఫ్రీ ఇన్స్టలేషన్ ఉంది complete.
Free installation.
Anywhere anywhere ఎక్కడైనా కానీ ఫ్రీ ఇన్స్టలేషన్ ఉందండి. భీమవరం అని కాదు, మీరు ఎక్కడ తీసుకున్నా ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ పర్చేస్ చేసినా మన దగ్గర నుంచి వచ్చే స్టాక్ కి మన దగ్గర నుంచి వచ్చే స్టాక్ మాత్రమే ఫ్రీ ఇన్స్టలేషన్ ఉందండి.
Free.
కంపెనీ వాళ్ళు ఫ్రీగా ఇన్స్టలేషన్ చేస్తారు. ఫైవ్ స్టార్ ఏసీ వచ్చేసరికి మనం ముప్పై ఎనిమిది వేలకి ఇస్తున్నామండి.
ముప్పై ఎనిమిది market price ఎంత?
wall వాల్ఫుల్ మార్కెట్ ప్రైస్ వచ్చి forty one forty two thousand ఉందండి.
Okay.
That మనం ఇచ్చేదానికి ఫ్రీ ఇన్స్టలేషన్ ఉంది madam.
Free installation.
Fifteen hundred rupees free installation ఉంది.
ఓకే.
ఇవన్నీ కూడా టవర్ ఫ్యాన్స్. ఎవరైనా వాటర్ లేకుండా వాడుకోవాలంటారు కదా, వాటర్ లేకుండా వాడుకునే టవర్ ఫ్యాన్స్ ఇవన్నీ.
Okay.
మన దగ్గర నాన్ ఇన్వర్టర్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ స్టాక్ అంతా ఉంది చూసారా, ఇదంతా కూడా నాన్ ఇన్వర్టర్ మోడల్స్.
Okay.
వాల్ఫుల్ లో నాన్ ఇన్వర్టర్ అనేది అసలు దొరకట్లేదు.
దొరకట్లేదు.
ఆ, ఇదంతా కూడా నాన్ ఇన్వర్టర్ మోడల్స్, బోర్డు ఉండదు, ఏముండదు.
ఓకే.
మనకి వారంటీ గ్యారంటీ అన్నీ ఉంటాయండి. Five Years warranty.
Okay.
అక్కడ దూరంగా చూస్తే కనుక మనకి ఎల్జీ ఉంది, ఎల్జీ ఉంది.
ఎల్జీ.
ఇది కూడా రోల్ అయిన అన్ని మ్యాట్రిసెస్, ఇవన్నీ వేక్ ఫిట్ మ్యాట్రిసెస్.
అవును. మ్యాట్రిసెస్. Okay.
ఏదైనా బ్రాండెడ్ మ్యాట్రిస్కి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు మేడం. మనం straight away thirty five percent discount ఇస్తాం.
Okay. Thirty five percent.
Thirty five percent discount ఇస్తున్నాం.
Very well.
మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
Fifteen years.
Fifteen years warranty ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ ఉన్నది అదంతా కూడా మనకి అదంతా కూడా వేక్ ఫిట్ స్టాకే.
Okay.
ఎవరైనా మాకు మంచి మ్యాట్రిస్ కావాలి, నడుము నొప్పులు లేకుండా Durability ఉండాలి, బాగోవాలనుకునే వాళ్ళకి చాలా తక్కువలో వస్తున్నాయి, డిస్కౌంట్లో వస్తున్నాయి.
Okay. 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 Okay.
ఇప్పుడు అది క్లియరెన్స్ సేల్ నడుస్తూ ఉంది madam.
Clearance sale.
Clearance sale నడుస్తూ ఉంది. ఎవరైనా మ్యాట్రిస్ కావాలనుకుంటే బెస్ట్ చాయిస్.
ఎవరైనా మ్యాట్రెస్ కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి షాప్ అయితే విజిట్ చేయాలి, ఎందుకంటే తక్కువ రేట్లో ఉంది కాబట్టి.
అలాగే మేడం. <laughs> ఇంత తక్కువ రేటుకి ఎక్కడ దొరకవు. ఆ, ఇంత తక్కువ రేటుకి ఎక్కడ రావు. Thirty five percent straight away మనం డిస్కౌంట్ ఇస్తూ ఉన్నాం.
అది. అవునవును.
వాషింగ్ మిషన్స్ వచ్చాయి కొత్తగా.
Washing machines.
LG washing machine ఇది twenty twenty five model.
Okay.
మార్కెట్లో forty five thousand forty six thousand అలా అమ్ముతూ ఉన్నారు. ఆ, మీకు డీలర్ ప్రైస్ యాభై వేలు పైన ఉంది. మనం ఓన్లీ నలభై వేలకి ఇస్తాం.
నలభై వేలు.
నలభై వేలకి విత్ వారంటీ గ్యారంటీ అన్ని ఉంటాయి.
ఓకే.
మీకు అన్ని పోను నలభై ఆరు నలభై ఏడు ఇస్తారు. అది కూడా కాకుండా మనం నలభై వేలకి ఇస్తున్నాం.
మనం forty thousand.
Ten kgs అండి, ten kgs high end model, direct drive.
Ten kgs. High twenty twenty five.
Direct drive madam.
Okay.
Direct drive అంటే మనకి బెల్ట్ మీద రొటేట్ అవ్వదు.
అవునవును. ఓకే.
డైరెక్ట్ ఆ డ్రమ్ కే మనకి మోటార్ ఉంటుంది.
అవునవును.
ఆ మోడల్ మంచి మోడల్, చాలా స్మూత్ గా ఉంటుంది, high end Model.
ఓకే. okay. Okay sir, మన అడ్రస్ ఒకసారి చెప్పండి, ఎందుకంటే మన వ్యూయర్స్ కోసం.
మన అడ్రస్ వచ్చేసి చాలా మందికి తెలుసండి. జువ్వలపాలెం రోడ్ అంటే భీమవరంలో చాలా మందికి అర్థం అవుతుంది. అడ్డవంతెన రోడ్డు. మీరు చిన్నమేరం వచ్చిన తర్వాత మీకు అక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్, కెనరా బ్యాంక్, ఆ బ్యాంక్స్ అన్ని వస్తాయండి. ఆ బ్యాంక్స్ దాటిన తర్వాత అక్షర హాస్పిటల్ వస్తుంది. అక్షర హాస్పిటల్ దాటిన వెంటనే నాయుడు గారి కొండ బిర్యానీ ఉంటుందండి. ఆ దాటిన వెంటనే రిలయన్స్ ట్రెండ్స్ ఉంటుంది madam. Reliance Trends, Bharat petrol bunk ఉంటాయి.
okay.
ఆ రెండు దాటిన వెంటనే రైట్ లో మనకి సారధి ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి బోర్డు అది ఉంటుంది.
పెట్రోల్ బంక్ బోర్డు ఉంది
ఆ, మీకు ఎవరికైనా అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మా నెంబర్స్కి ఫోన్ చేసినా మేము అడ్రస్ కూడా చెప్తాం. అడ్రస్ మన డిస్క్రిప్షన్లో కూడా మేడం గారు అడ్రస్ పెడతారు, అడ్రస్ చూసుకుని రండి. ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్, ఎవరికైనా ఈ అడ్రస్ ఏదైనా అర్థం కాకపోతే ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరికి వచ్చి మాకు ఫోన్ చేసినా కానీ మేము వాళ్ళని పికప్ చేసుకునే ఏర్పాటు చేస్తాం మేడం.
Okay. ఫైనాన్స్.
దాంతో పాటుగా మన దగ్గర ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉందండి. బజాజ్ ఫైనాన్స్ ఉంది, ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు Bajaj finance. East Godavari, west Godavari, anywhere ఏపీలో మీరు ఎక్కడున్నా కానీ మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ అవుతుంది. ఎవరికైనా బజాజ్ ఫైనాన్స్ కావాలంటే కనుక మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంది. లోకల్లో ఎక్స్క్లూజివ్ భీమవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుందండి. ఆ, రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రైవేట్ ఫైనాన్స్ చేయలేం. లోకల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకి మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, ఐడిఎఫ్సి ఫైనాన్స్ కూడా ఉంది మేడం. ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. కస్టమర్స్ ఈ విషయాన్ని గమనించండి. ఫైనాన్స్ కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ మన దగ్గరికి రావాలండి. మన దగ్గర క్రెడిట్ కార్డ్ స్వైపింగ్ కూడా ఉంది, టూ పర్సెంట్ ఛార్జెస్ పడతాయి. మీరు ఎనీవేర్ ఎక్కడి నుంచి అయినా వచ్చి క్రెడిట్ కార్డులో స్వైప్ చేసుకుని మీరు అవి ఇన్స్టాల్మెంట్లో కూడా మేము కన్వర్ట్ చేసేమంటే చేసిస్తాం madam.
Okay.
Right,
So thank you so much అండి. మేము ఎప్పుడు వచ్చినా కానీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ సార్ మనకి ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ, చాలా కోఆపరేట్ చేస్తున్నారు. So first of all thank you so much అండి.
thank you madam. మీకు కూడా thank you.
<laughs>
ఎందుకంటే మేము ఏం పే చేయకపోయినా మీరే వాలంటీర్గా వచ్చి చాలా మంది ఇలా హెల్ప్ చేస్తూ ఉన్నారు మా బిజినెస్కి. బిజినెస్ చాలా గ్రో అవుతుంది. మీలాంటి వాళ్ళందరికీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you please like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.
Thank you madam. Thank you. Thank you.
నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు please keep watching Raji kitchen and vlogs. Thank you so much. అందరికీ నమస్కారం.